Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి శుభవార్త. బంగారు ధరలు మళ్ళీ తగ్గుముఖమైతే పట్టాయి. అంటే భారీగా తగ్గలేదు, స్వల్పంగా అయితే తగ్గాయన్నమాట. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్. తొందరగా త్వరపడండి. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే ఒక రోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కదా, తెలిసిందే కదా మీకు కూడా, అందుకనేసి చెప్తున్నాను. అలాగే ఎంత తగ్గాయని తెలుసుకునే ముందు మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 30 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 10,575 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 300 తగ్గింపు ధర చేసుకొని 1,05,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 240 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 84,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 32 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 11,537 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 320 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,15,370 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 256 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 92,296 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా తగ్గాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి 150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 15,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,50,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.